అందరికీ నమస్కారం. Raja Devotional Vlogs Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కోటిపల్లి సోమేశ్వర స్వామి ఆలయం గురించి అయితే మనం తెలుసుకుందాం. కోనసీమ జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక పుణ్యక్షేత్రము కోటిపల్లి సోమేశ్వర ఆలయం. కాకినాడ నుంచి దాదాపు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి అరవై కిలోమీటర్లు మరియు అమలాపురం నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం బ్రహ్మాండ పురాణం మరియు గౌతమి మహత్యం ప్రకారం ఒక పవిత్ర స్థానంగా చెప్పవచ్చు. ఇక్కడ శంకరాచార్య మందిరము, కాలభైరవ స్వామి ఆలయము, చంద్రమౌళీశ్వర లింగము, ఉమా సమేత మృత్యుంజయ లింగము ఉన్నాయి. ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్లు అయితే ఈ ఆలయం సుమారుగా వేల సంవత్సరాల క్రితం దేవతల చేత ప్రతిష్ఠించబడినది. పదహారవ పదిహేడవ శతాబ్దంలో రెడ్డి రాజుల పాలనలో శిథిలావస్థలో ఉన్న ఆలయం పునర్నిర్మించబడింది. తర్వాత ఈ ప్రాంతం విజయనగరం మహారాజుల పాలనలో ఉంది. ఆలయ భక్తుల కోసం నాలుగు ప్రదక్షిణ మండపాలు, ఉత్తర మండపంలో కాలభైరవ స్వామి ఆలయం మరియు శంకరాచార్య మందిరంతో పాటు నిర్మించబడింది. ఇంద్రుడు, చంద్రుడు మరియు కశ్యప మహర్షి ఆలయంలో మూడు పూజనీయ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆలయ చరిత్ర ప్రకారం కశ్యప మహర్షి ఈ పవిత్ర స్థలానికి రక్షకుడిగా శ్రీదేవి మరియు భూదేవిలతో పాటు సిద్ధి జనార్దన స్వామిని స్థాపించాడు. తన పాపాలను కడిగివేయడానికి ఇంద్రుడు అమ్మవారితో కలిసి కోటేశ్వర లింగాన్ని స్థాపించాడు. అదేవిధంగా చంద్రుడు తన పాపాలను పోగొట్టుకోవటానికి రాజరాజేశ్వరి అమ్మవారిని పక్కనే సోమేశ్వర లింగాన్ని స్థాపించాడు. ఈ యొక్క ఆలయంలో గౌతమి పవిత్ర జలాలను కూడా అంటారు. ఆలయం పక్కనే ప్రవహించే గౌతమి నది నీటిని అత్యంత శుద్ధి చేసే విధిగా భావిస్తారు. గౌతమ మహర్షి తీసుకువచ్చిన ఈ నీటిలో స్నానం చేయడం వల్ల భక్తులు అన్ని పాపాల నుండి శుద్ధి అవుతారని స్థానికులు నమ్ముతారు. గౌతమి మహత్యంలో దీని గురించి చెప్పబడింది. ఈ నది గుండా ప్రవహించే లెక్కలేనన్ని పవిత్ర జల ప్రవాహాల కారణంగా ఈ ప్రదేశాన్ని కోటి తీర్థ క్షేత్రమని కూడా పిలుస్తారు. ఈ నీటిలో పవిత్ర స్నానం చేయడం ఏ రకమైన ఆధ్యాత్మికత శుద్ధి వలె శక్తివంతమైనదిగా చెబుతారు. మరియు ఇక్కడ విష్ణువు మరియు శివుని ఆరాధన ఆరాధన మధ్య ఎటువంటి తేడా లేదు. ఇది చాలా అరుదుగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో విష్ణువు మరియు శివుడిని సమానంగా పూజించే రెండు ఆలయాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి అన్నవరం, మరొకటి కోటిపల్లి సోమేశ్వర స్వామి యొక్క ఆలయం. దేవతలు మరియు ఆరాధన. ఈ యొక్క ఆలయంలో హన్వే ఆలయంలో రెండు ప్రధాన లింగాలు ఉన్నాయి. కోటిప కోటీశ్వర లింగము, ఇది ఆధ్యాత్మిక అంశాన్ని సూచిస్తుంది. మరియు సోమేశ్వర లింగం, ఇది భౌతిక ఆనందాలను సూచిస్తుంది. రాజరాజేశ్వరి అమ్మవారు భక్తులు తమ కోరికలు నెరవేరడం కోసం ఎంతో గౌరవిస్తారు. అభిషేకం వేడుకకు కోటి తీర్థం నుండి పవిత్ర జలాన్ని ఉపయోగించడంతో ఆలయంలో రోజువారీ ఆచారాలు ఉదయాన్నే ప్రారంభమవుతాయి. ఇక ధూపసేవ, ఆస్థాన పూజ మరియు పవలింపు సేవ వంటి వివిధ సేవలు సాయంత్రం జరుగుతాయి. ఈ ఆలయం అనాది కాలం నుండి లెక్కలేనన్ని భక్తులకు ప్రార్థనా స్థలంగా మారింది. సిద్ధి జనార్దన స్వామి తన ఆశీస్సులు కోరుకునే వారి కోరికలు తీర్చడంలో ప్రసిద్ధి చెందాడు. శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం నిర్మాణ ముఖ్యాంశాలు మరియు వాటి యొక్క పరిసరాల గురించి మనం తెలుసుకున్నట్లయితే, చారిత్రాత్మకంగా సోమప్రభపురం అని పిలువబడే కోటిపల్లిలో ఆలయం ముందు సోమ పుష్కరిణి అనే పెద్ద చెరువు ఉంది. ఈ ఆలయం సముదాయంలో భక్తులు ప్రదక్షిణలు చేయగలరు. నాలుగు ప్రదక్షిణలు మండపాలు ఉన్నాయి. ఉత్తర మండపంలో కాలభైరవ స్వామి ఆలయం మరియు చంద్రమౌళీశ్వర లింగము ఉన్నాయి. శంకరాచార్య మందిరం కూడా ఉంది. అదనంగా ఈ ఆలయంలో భక్తుల ప్రయోజనం చేకూర్చడానికి నవగ్రహ ఆలయం మరియు ఉమా సహిత మృత్యుంజయ లింగాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరము ముఖ్యమైన పండగలను జరుపుకుంటుంది. ఫిబ్రవరి, మార్చిలో మహాశివరాత్రి, అలానే మే నెలలో విశాఖ శుద్ధ ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అక్టోబర్లో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ద్వాదశి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. నవంబర్లో వచ్చేసి కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి తెప్పోత్సవము నిర్వహిస్తారు. కోటిపల్లి లోని ఈ సోమేశ్వర ఆలయము నిజంగా ఎంతో గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది.